నమస్తే అండి, నా పేరు PULLESHWAR VASTU కన్సల్టెంట్ని. ఈ వీడియోలో మీకు బాత్రూమ్ల కింద సారీ మెట్ల కింద బాత్రూములు ఉండవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. అయితే ఉండవచ్చు, అది ఏ విధంగా ఉండాలి అనేది వివరించబోతున్నాను. ఇక్కడ ఇది తూర్పు రోడ్డు అండి, ఇది ఉత్తరం రోడ్డు. అయితే తూర్పు రోడ్లో అయితే ఆగ్నేయంలో మెట్లు వస్తాయి, ఉత్తరం రోడ్లో అయితే వాయువ్యంలో మెట్లు వస్తాయి. అయితే చాలామంది ఇంటి పారును ఇక్కడ చూడు గమనించండి, ఈ మెట్ల ల్యాండింగ్ అనేది ఇంటి పారును దాటిచ్చిస్తున్నారండి. అంటే రెండు అడుగుల సందు ఉంటుంది కదా, ఈ రెండు అడుగుల సందుని దాటిచ్చిస్తున్నారు. అట్లా దాటించి ఇవ్వకూడదండి. ల్యాండింగ్ ఎప్పుడు కూడా ఇంటి గోడ లెవెల్ నుంచే ఉండాలి. ఇంతకుముందు పాత వీడియోలో మీకు చెప్ చెప్పిన విధంగా. అలాగే ఇంటి పారు నుండి మీకు కంపల్సరీ బాత్రూమ్ కావాలి మెట్ల కింద. ఎందుకంటే చాలామంది బయటికి వెళ్ళి వస్తాం కదండి, ఇంట్లోకి ఎలా వెళ్తాం, ఏదైనా కార్యక్రమానికి వెళ్ళి వచ్చినప్పుడు కాలు చేతులు కడుక్కోవాలి కదా, ఎవరన్నా బయట చుట్టాలు వస్తే, బయట వాళ్ళు ఎవరన్నా వస్తే బాత్రూమ్ కావాలి కదా అని అడుగుతున్నారు. అప్పుడు వాళ్ళకి కనీసం ఇక్కడ మూడున్నర అడుగులు ల్యాండింగ్ ఉండాలండి. ఇది ముందుగా ప్లాన్ చేసుకోవాలి కావాలి అనుకుంటే. ఇంటి పారు నుండి మూడున్నర అడుగులు ల్యాండింగ్ అనేది ఉండాలి. అయితే ఈ మూడున్నర అడుగులు ఎంతవరకు అయితే ల్యాండింగ్ ఉందో ఆ ల్యాండింగ్ వరకే బాత్రూమ్ నిర్మించుకోవాలండి. మెట్టు కింద రాకూడదు. ఈ మెట్లు కదా, ఈ మెట్ల కింద బాత్రూమ్ రాకూడదు. ఇంతవరకు మాత్రమే. ఈ మూడున్నర అడుగులు అంటే ఒక ఆరు అంగుళాల గోడ వస్తుంది, మూడు అడుగులే బాత్రూమ్ వస్తుంది. డోర్ ఎటువైపు ఉన్నా ఇబ్బంది లేదు. అలాగే వాయువ్యంలో కూడా ఇంటి పారున ఇంటి పారున ల్యాండింగ్ ఉండాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి. అయితే ఇది చాలామంది బయటికి వస్తున్నారు. వాయువ్యంలో కూడా పశ్చిమ వాయువ్యంలో మెట్ల ల్యాండింగ్ వచ్చేసి బయటికి వస్తున్నారండి. అట్లా వేయడం తప్పు. ఇంటి పారు ఇంటి గోడ పారు లెవెల్ మాత్రమే వేయాలి. దాని తర్వాత ఇక్కడ కూడా మూడున్నర అడుగులు తీసుకోవాలండి. వాయువ్యంలో మెట్లయితే మూడున్నర అడుగులు తీసుకోవాలి. ఇది బాగా గమనించండి. ఈ మూడున్నర అడుగుల్లో ఆరు అంగుళాలు మాత్రం గోడ పోతుంది, ఒక మూడు అడుగులే వస్తుంది. ఈ మూడు అడుగుల్లోనే బాత్రూమ్ నిర్మించుకోవాలి. అయితే ఇక్కడ అండి మళ్ళీ హైట్ పెట్టకూడదండి. హైట్ అంటే మనం మన ఇండియన్ టాయిలెట్స్ అయితే పనికిరావు. ఎందుకంటే ఇక్కడ ఇండియన్ టాయిలెట్స్ వచ్చేసి సుమారు ఆరు నుంచి తొమ్మిది అంగుళాలు హైట్ హైట్ వస్తుంది. ఆరు నుండి తొమ్మిది అంగుళాల హైట్ వస్తుంది ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ. అక్కడ బాత్రూమ్ మీకు కావాలి అనుకుంటే ఫ్లోరింగ్ లెవెల్లోనే ఉండాలి, హైట్ రాకూడదు. అయితే ఇండియన్స్ ఇండియన్ టాయిలెట్స్ కాకుండా మనకి వెస్ట్రన్ టాయిలెట్స్ వేసుకోవచ్చు. ఇక్కడైనా ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్స్ వేసుకోవచ్చు. ఇది బాత్రూమ్లు మెట్ల కింద వేసుకునే విధానం. ఈ విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. Thank you, ధన్యవాదాలు.